Biggboss season nine లైవ్లో ఈరోజు తనూజకి కళ్యాణ్ ఓ విషయంపై సీరియస్గా అడిగేసరికి అలిగి ఇక ఫాస్ట్గా వెళ్ళిపోతుందనమాట కళ్యాణ్ చెప్పిన పని చేయడానికి. ఇంతకీ లైవ్లో ఏం జరిగింది, కళ్యాణ్ ఏ విషయంపై సీరియస్ అయ్యాడు అనేది చెప్తాను. ఈరోజు తనూజ శారీ కట్టుకుందనమాట. హౌస్లో శారీ కట్టుకున్న తర్వాత అందరికీ ఎలా ఉన్నాను ఎలా ఉన్నాను, జ్యువెలరీ సెట్ అయిందా ఇలా అడుగుతూనే ఉంటుందన్నమాట. లాస్ట్కి కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఆగి ఇమాన్యుయల్ని అడుగుతుంది. ఇక కళ్యాణ్ దానికి ఏం సమాధానం చెప్పడు. సరే అయితే ఇప్పటికైనా తింటావా తినవా, ఎగ్ పీల్ చేసి ఇవ్వాలా అని చెప్పి వెళ్ళి ఎగ్ తనుజకు సంబంధించిన ఎగ్ని అయితే వలుస్తూ ఉంటాడనమాట. అప్పుడు కళ్యాణ్ని ఇంకా తనూజ ఆగలేక అప్పుడు కళ్యాణ్ అడుగుతుంది, ఎలా ఉన్నాను, బాగున్నానా, శారీ అంతా సెట్ అయిందా అని అడుగుతుందనమాట. అప్పుడు కళ్యాణ్ అంటాడు, హా బాగుంది అంటే వెనక నుండి ఇమాన్యుయల్ బాగుంది మా చెప్పాం కదా అని అంటాడనమాట. అప్పుడు తనూజ కళ్యాణ్ అడుగుతుంది, నువ్వు చెప్పు బాగున్నానా అంటే హా బాగున్నావు అని అంటాడనమాట కళ్యాణ్. నిజం చెప్పు, నిజంగానా బాగున్నానా అని మళ్ళీ అడుగుతుంది. బాగున్నావు కానీ ఆ మెడలోది అవసరమా అని అడిగాడనమాట. తను బ్లాక్ కలర్ది వేసుకుంటుంది. సో మెడలోది అవసరమా అంటే ఇది సెట్ అవ్వలేదు కానీ వేసుకున్నాను, ఇమాన్యుయల్ కూడా అదే చెప్పాడు ఇది సెట్ అవ్వలేదని అంటే అప్పుడు ఇమాన్యుయల్ వెనక నేను అంటాడు, అవును మా అది సెట్ అవ్వలేదు మెడకి, వేరేది పెట్టుకోవాల్సింది అంటే వేరేవి కూడా ఏం సెట్ అవుతున్నట్టు అనిపించలేదు అంటే కళ్యాణ్ సీరియస్గా అంటాడు, అవసరమా మెడలో వేరేది వేసుకోవడం కంపల్సరీనా, ఏదైనా వేసుకోవడం కంపల్సరీనా, అవసరం లేదు కదా, తీసేసి ఇప్పుడు వేసుకోకపోయినా నష్టం లేదు కదా అన్నట్టుగా సీరియస్గా చెప్తాడనమాట. తనూజ ఇంకెంత స్పీడ్గా తీసేస్తుందంటే నెక్లో తీసేసి లోపల పెట్టడానికి వెళ్ళిపోతుంటే ఇమాన్యుయల్ అంటాడు, అది ఉంటే అంత సెట్ అవ్వలేదు కానీ లేకపోయినా సింపుల్గా బాగుంది మా, మెడలో ఏం కంపల్సరీ కాదు అనగానే ఇమాన్యుయల్ మాట కూడా ఏం సమాధానం చెప్పదు. సరేలే అని చెప్పి లోపలికి వెళ్ళి ఆ పెట్టుకున్న నెక్ పీస్ తీసేస్తుంది, ఎంటీ దాంతోనే ఉంటుందన్నమాట. అయితే అందరు అంటే నాకు తెలిసి కళ్యాణ్ ఎక్కడో జెలస్ ఫీల్ అవుతున్నాడేమో తనూజ విషయం పైన అనిపించింది. ఎందుకంటే తనూజ సింపుల్గా శారీ కట్టుకొని వచ్చేస్తుంటే maybe he feel so happy శారీలో చూడగానే. కాకపోతే హౌస్లో శారీ కట్టుకోక ముందు నుండి ఏది కట్టుకోవాలని, ఏ జ్యువెలరీ సెట్ అయ్యిందని, మళ్ళీ డీమన్ దగ్గర ఒక గంట ముచ్చట పెట్టింది, జ్యువెలరీ సెట్ అయిందా లేదా, సంజనాని అడిగింది, రీతుని అడిగింది, ఇమ్ముని అడిగింది, లాస్ట్ కళ్యాణ్ వచ్చి అడిగింది. లాస్ట్కి అడిగింది అని ఫీల్ అయ్యాడా, లేకపోతే చీర కట్టుకొని ప్రతి ఒక్కరిని ఎలా ఉన్నానని అడుగుతుంది అని ఫీల్ అయ్యాడా అంటే మనతో మాట్లాడుతూ ఇప్పుడు తనూజ కళ్యాణ్ విషయంలో కాస్త కూస్త పొసెసివ్ ఫీల్ అవుతుంది. కళ్యాణ్ కూడా స్టార్ట్ చేసేసాడేమో అనే ఫీలింగ్ అయితే వచ్చింది లైవ్ చూడగానే ఎగ్జాక్ట్లీ నాకు. ఇంకా కళ్యాణ్ చెప్పగానే తనూజ ఇంతమంది చెప్పింది వినలేదు, కళ్యాణ్ చెప్పగానే తీసి పడేసింది. అంటే ఇమ్ము కూడా చెప్పాడు కదా సెట్ అవ్వలేదు, డీమన్ చెప్పాడు అది సెట్ అవ్వలేదు, సంజన చెప్పింది సెట్ అవ్వలేదని, కానీ వాళ్ళు ఎవరి మాట వినలేదనమాట. కళ్యాణ్ మాట వినింది. కళ్యాణ్ కాస్త పొసెసివ్ అయిపోతున్నాడా, హౌస్లో అందరినీ అడిగింది అని కళ్యాణ్ సీరియస్గా అలా చెప్పాడా అని అనిపించింది లైవ్ చూడగానే. ఏదైనా కాస్త క్లోజ్ అవుతున్నామంటే ఒకరిపైన ఒకరికి పొసెసివ్ వచ్చేస్తుంది ఆబ్వియస్లీ. సో అదే స్టార్ట్ అయిపోయింది వీరిద్దరి మధ్య కూడా హౌస్లోని. మరి తనూజ ఇంతకీ ఈ లుక్లో ఎలా ఉంది ఆడియన్స్గా మీరు చెప్పండి కామెంట్స్లో.